జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ఖమ్మం జిల్లా కేంద్రంలో జరగనున్న పీడీఎస్‌యూ తెలంగాణ రాష్ట్ర ఇరవై మూడవ మహాసభలను జయప్రదం చేయాలని పీడీఎస్‌యూ జిల్లా అధ్యక్షుడు సిడం సాయి కుమార్ పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని సంఘ కార్యాలయంలో పీడీఎస్‌యూ తెలంగాణ రాష్ట్ర ఇరవై మూడవ మహాసభల వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు సిడం సాయి కుమార్, జిల్లా కార్యదర్శి అశోక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తోందన్నారు. యువతకు ఉపాధి లేక నిరుద్యోగులుగా మారుతున్నారని, ఉద్యోగ నోటిఫికేషన్ లేక విద్యార్థులు రోడ్లపై తిరుగుతున్న పరిస్థితి ఉందన్నారు. విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు, మెస్ బిల్లులు ఇప్పటికీ విడుదల కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఇరవై మూడవ మహాసభలు ఖమ్మంలో జరుపుతున్న దీనికి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు డేట్లో మన ఆదిలాబాద్ కమిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున వెల్ తరలి వెళ్ళి విజయవంతం చేయడానికి, విద్యార్థుల సమస్యలకై పోరాడడానికి మన సంఘం పనిచేస్తుంది. విద్యార్థులు, విద్యార్థుల మా యువకులు అందరూ ఆదరించి ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని బాధ్యత మన పైన ఉంది. ఇంకా ప్రభుత్వం విద్యార్థులు రావాల్సిన మెస్ బిల్లులు, పెండింగ్ బకాయిలు విడుదల చేయడం లేదు, స్కాలర్షిప్లు విడుదల చేయడం లేదు. దీనిపై మన ఇంకా పెద్ద ఎత్తున పోరాటం.